ద్వారకా తిరుమలలో చేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానమునకు నిన్న అనగా ఇరవై ఏడు ఎనిమిది ఇరవై నాలుగున భక్తులు కొంతమంది భక్తులు వచ్చి ఈ కౌంటర్స్లో మనం దేవ స్వామివారి ప్రసాదం ఏదైతే విక్రిస్తున్నామో లడ్డు గులిహోర ఆ ఇంటికి వెళ్ళి చూసిన తర్వాత అందులో ఒక పురుగు ఉందని చెప్పేసి మీడియా ద్వారా నాకు వచ్చిన సమాచారాన్ని బట్టి ఇమీడియట్గా నేను ఈ ప్రసాదం ప్రిపరేషన్ కోన్ ఏరియాకి వెళ్ళి ఎంక్వైరీ చేయడం జరిగింది ఆ పరిసరాలన్నీ పరిశీలించడం జరిగింది ఏదైతే ప్రసాదాలు ప్రిపరేషన్ చేస్తున్నామో ఆ ఏరియా అంతా సుశీశుభ్రంగానే మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది ఇప్పుడు ఆ పురుగు చూస్తున్నట్టయితే ఎక్కడ ఆ పురుగు ఏమీ డిస్టర్బ్ కాలేదు ఎందుకంటే పులిహారలో ఉంటే పులిహారైతే రైస్ కుకింగ్లో అది శుభ్రంగా బాయిలైపోవడం అనేది జరుగుతుంది అంటే ఆ ప్రిమ్సెస్లో పురుగు అన్నది రావడానికి అవకాశం లేదు మనం ప్రసాదాల కాంట్రాక్ట్ అన్నది ఒక ఏజెన్సీ ద్వారా మనం చేయించడం జరుగుతుంది ఆ ప్రసాదాలు ప్రిపరేషన్ చేసిన తర్వాత ఈ ప్లాస్టిక్ బాస్కెట్లలో అవి చేసుకుని ఒక టాటా స ఏదంటారో టాటా వెహికల్ అనేది ఒక దాంట్లో అందులో అది లోడ్ చేసుకుని తీసుకొచ్చి కౌంటర్స్ కూడా అప్పు చెప్పే బాధ్యత ఆ మ్యాన్ ఎవరైతే ఏజెన్సీ ఉందో ఏజెన్సీ వారికి ఇక్కడ జరగడానికి ఈ ప్రింసేస్లో ఏదన్నా ఈ ట్రాన్స్పోర్టేషన్లో కానీ లేదా ఏదన్నా జరిగిందేమో అన్నది ఒక అనుమానంగా ఉంది ఇనో ఏదైనా మేము ఏదైతే ట్రేలు ఏ రోజుకి ఆ రోజు శుభ్రపరచుకోవడం జరుగుతుంది అలాగే ఈ వ్యాన్ కూడా ఉదయం క్లీన్ చేసి పెట్టుకోవడం మళ్ళీ ఈవినింగ్ ఎప్పటికి మళ్ళీ క్లీన్ చేసే నెక్స్ట్ డేకి మనం అది పరిశుభ్రంగానే ఉంచడం జరుగుతుంది ఏదైనా ఇలాంటి ఇష్యూ మళ్ళీ పునరావృతం కాకోకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది సంబంధిత కాంట్రాక్టర్ గారికి మనం ఎక్స్ప్లెనేషన్ కూడా అడిగి సోకాజ్ నోటీస్ చూడడం జరిగింది అలాగే సిబ్బందిని కూడా మనం సందేశం కోరడం జరిగిందండి